హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. చంద్రగ్రహణం తర్వాత నుండి కూడా thularasi వారి జాతకులు మీ యొక్క జీవితంలో 4 సంఘటనలు అయితే జరగబోతూ ఉన్నాయి. ఈ యొక్క సంఘటనలు మంచిగా చెడుగా శుభ ఫలితాలు కలగ చేస్తాయా లేదా అశుభ ఫలితాలు కలగ చేస్తాయా తదితర గోచర ఫలితాలు పూర్తిగా అన్ని కూడాను మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number 8897741766.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యమే లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. రాబోతున్నటువంటి చంద్రగ్రహణం పౌర్ణమి తిథి ఎంతో శక్తివంతమైందండి. సెప్టెంబర్ 18వ తేదీన మనకు వస్తున్న ఈ పౌర్ణమి తిథి చంద్రగ్రహణం తర్వాత నుండి కూడాను thularasi జాతకులకు గోచార ఫలితాలు మార్పు చెందబోతూ ఉన్నాయి. మంచికా చెడుకా అంటే గనక ఖచ్చితంగా ఈ 4 సంఘటనలు మీకు ప్రమాదాలు అని చెప్పడంలో సందేహమే లేదు. ఊహించని పెను ప్రమాదం అయితే సంభవించబోతుంది. ఈ 4 సంఘటనల వలన మీ యొక్క తలరాత పూర్తిగా మార్పు అనేది చెందబోతుంది అంటూ జ్యోతిష పండితులు చెప్తున్నారు. మరి thularasi జాతకులకు పొంచి ఉన్న భారీ ప్రమాదాలు ఏమిటో, ఎలా జరగబోతుందో, మీ యొక్క సంఘటనల వలన తలరాత ఎలా మార్పు చెందబోతుందో, ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలో, వృత్తి జీవితం, కుటుంబ జీవితం, ఆర్థిక జీవితం, అలాగే గ్రహాల పరిస్థితి ఏ విధంగా ఉంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడు తెలుసుకుందాము. thularasi రాశి చక్రంలో ఇది 7వ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే ఈ రాశి జాతకులకు ఈ యొక్క చంద్రగ్రహణం తిథి తర్వాత నుండి కూడాను కెరియర్ పరంగా చాలా వరకు కూడా సవాల్గా మార్పు చెందబోతూ ఉన్నది. అలాగే మధ్యమంగా మారబోతుంది. శని భగవానుడు 10వ ఇంట్లో ఉంటాడు కాబట్టి ఈ యొక్క మీన రాశిలో ఏర్పడినటువంటి చంద్రగ్రహణం ఇటువంటి పరిస్థితుల్లో మీకు ఇంకాస్త కృషి చేయాల్సిన పరిస్థితులు వస్తాయి. మీ యొక్క శక్తి 100కి 200% పెట్టినా కూడాను పనుల్లో విజయాన్ని కలగటము చాలా వరకు కూడాను శ్రమతో కూడుకున్నటువంటి పనిగా చెప్పడం జరుగుతుంది. శని భగవానుడు మీ యొక్క 10వ ఇంట్లో తిరుగుతూ ఉన్నాడు. ఫలితంగా ఆకస్మిక ఉద్యోగ బదిలీ అయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే ఉద్యోగం మార్పు అనేది జరగబోతుంది. ఒక ప్రదేశం నుండి ఇంకొక ప్రదేశానికి వెళ్లి ఉద్యోగం చేయాల్సిన పరిస్థితులు అయితే సంభవించబోతున్నాయి. నిజంగా ఇది చాలా వరకు కూడా మీకు గడ్డు పరిస్థితి అని చెప్పవచ్చును. కోరుకున్న చోట ఉద్యోగం ఆగి వేరొక చోట ఉద్యోగం చేయాల్సిన పయనం చిత్తగించాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తూ ఉన్నది. ఇది మీ యొక్క కుటుంబం మొత్తానికి కూడాను ఎంతో బాధాకరమైన వార్తగా చెప్పడం జరుగుతుంది. అలాగే ఉద్యోగం విషయంలో మీరు నీతి నిజాయితీగా ఉండండి. ఏ మాత్రము కూడాను ఎదుటి వారి యొక్క గుర్తింపు కోసం లేదా వారి యొక్క ప్రశంసల కోసం ఉద్యోగాన్ని మీరు ఆపదలో పెట్టుకునే ప్రయత్నం చేయొద్దు. మీరు చేయాల్సింది మీరు చేయండి, అంతేకాని ప్రశంసల కోసం మాత్రం ఆలోచించవద్దు. పరిస్థితులు అస్సలు అనుకూలంగా లేవు. దాదాపుగా ఉద్యోగం పోయే పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కావున ఉద్యోగ జీవితంలో ఏ రోజు పనిని ఆ రోజున పూర్తి చేసే ప్రయత్నం చేయండి. ఎప్పుడు కూడాను పనిని పోస్ట్ పోన్ చేసి ఈ రోజు పని రేపటికి చేయడం లేదా మీ యొక్క పనిని మీ కింద స్థాయి ఉద్యోగులకు అప్పగించడము ఇలా అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే గనక మీ యొక్క ఉద్యోగ జీవితంలో చాలా సమస్యలను మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది అంటున్నారు జ్యోతిష్య పండితులు. అయితే మీకు సొంతంగా వ్యాపారం ఉన్నట్లయితే గనక మీ యొక్క వ్యాపారంలో ఆచితూచి వ్యవహరించండి. ఎవరో ఏదో చెప్పారు అని చెప్పి కీలక నిర్ణయాలు ఎవరో చెప్పినటువంటి సలహాల రీత్యా మాత్రం తీసుకోవద్దు. మీరు బాగా ఆలోచించిన తర్వాత ఎవరు ఎలాంటి వారు లేదా ఏ వ్యాపారం చేస్తే ఎలా ఉంటుంది లేదా మీ యొక్క వ్యాపారం గురించినటువంటి కాన్ఫిడెన్స్ మీకు చాలా బాగా తెలుసండి. ఎలా ఉంటుంది, ఏది తప్పు, ఏది ఒప్పు, మీ యొక్క బలం ఏమిటి, బలహీనత ఏమిటి తదితర అన్ని రకాల ఆలోచనలు బేరీజు వేసుకుని సొంత వ్యాపారం విషయంలో నిర్ణయం తీసుకోండి. వ్యాపార విస్తరణ విషయంలో కూడా ఆలోచించండి. మీకు అస్సలు కలిసి రాదు. ఈ యొక్క చంద్రగ్రహణం తిథి తర్వాత నుండి కూడాను వ్యాపార విస్తరణకు మీరు ఎటువంటి ఆలోచనలు చేయవద్దు. ముఖ్యంగా ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టి వ్యాపార విస్తరణ చేసే పనులు మొదలు పెట్టాలి అనుకుంటే గనక ఈ యొక్క సమయం మీకు అస్సలు కలిసి రాదు. వ్యాపారంలో మీరు లాభాలు పొందుకోలేకపోయినా కూడాను నష్టాలు వచ్చే అవకాశాలు మాత్రం మీరు అస్సలు చేసుకోవద్దండి. ఎలా ఉన్న వ్యాపారాన్ని అలాగే ఉంచండి. మీ యొక్క నిర్ణయం ఏదైనా కూడాను అది అస్సలు అనుకూలత వైపు మొగ్గు చూపించడం లేదు. కావున మీరు చేజేతులారా ఇబ్బందులను కోరికొని తెచ్చుకోకూడదు. వ్యాపారంలో అయితే నష్టం అయితే కనిపిస్తుంది. ఊహించని ఈ సంఘటన మీకు చాలా వరకు కూడా ఇబ్బంది కలగజేస్తుంది. కానీ నిలదొక్కునే ప్రయత్నం చేయండి. మానసిక ధైర్యాన్ని మాత్రం అస్సలు కోల్పోవద్దు. ఇక భాగస్వామితో కొన్ని సంబంధిత విషయాల్లో అయితే మీకు ఇబ్బందులు అయితే ఎక్కువగా కనిపిస్తుంది. మీకు చాలా వరకు కూడాను సవాల్గా కనిపిస్తుంది. కావున మీ యొక్క జీవిత భాగస్వామి కానీ, ప్రేమికుడు లేదా ప్రేమికురాలు కానీ, బంధుమిత్రులతో కానీ ఎవరితో అయినా కూడాను పరుష పదజాలాన్ని పక్కన పెట్టేయండి. మీకు ఏది తోస్తే అది మాట్లాడవద్దండి. మీ యొక్క మాట అక్కడ చెల్లుబాటు అవదు. లేకపోతే మీ యొక్క మాట అక్కడ అవసరం లేదు అనుకున్నప్పుడు ఏ ఇద్దరు మాట్లాడుకుంటున్నా అక్కడికి వెళ్లి మీ యొక్క మాటకు గుర్తింపు రావాలి అనే ప్రయత్నం మాత్రం అస్సలు చేయొద్దు. మీరు చెప్పింది అందరూ వినాలి అనే ఆ ధోరణి ఇక పక్కన పెట్టేయాలి. లేకుంటే గనక ఈ యొక్క చంద్రగ్రహణం తిథి తర్వాత మాత్రము మీరు ఇదే ధోరణి అవలంబిస్తే కఠిన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. బంధుమిత్రులతో తగాదాలు, వ్యాపార భాగస్వామ్యులతో తగాదాలు, మరి ముఖ్యంగా మీ యొక్క జీవితంలో, మీ కుటుంబంలో మీ యొక్క జీవిత భాగస్వామితో తగాదాలు అనేవి ఎక్కువ అయిపోతాయి. తత్ఫలితంగా మానసిక సంతృప్తి పక్కన పెడితే మానసిక వేదనకు గురి కావాల్సి వస్తుంది. మిమ్మల్ని చాలా వరకు కూడా బలహీనత వైపు నడిపిస్తుంది ఇది. లక్ష్యం గురించి ఆలోచనలు చేయకుండా మీకు ఉన్నటువంటి గొడవల గురించి, కుటుంబంలో లేని సఖ్యత గురించి ఇలా ఎన్నో రకాల ఆలోచనలు చేస్తూ ఆర్థిక పరంగా చాలా వరకు కూడా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కావున ఏరి కోరి ఎటువంటి కష్టాలు తెచ్చుకోవద్దు. మాట పట్టింపుల జోలికి వెళ్లొద్దు. అలాగే మీ యొక్క నిర్ణయం ఏదైనా ఎదుటి వారితో ఒప్పించాలి అనే ప్రయత్నం మాత్రం ఇక మానుకోవాల్సి ఉంటుంది. ఇక బృహస్పతి రాహువు కలయిక వల్ల వీరికి బాగా వరకు ఖర్చులు పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. మీరు మీ యొక్క వ్యాపార భాగస్వాముల నుంచి తక్కువ మద్దతుని పొందుకుంటారు. ఇది నష్టపోయే అవకాశం పెంచుతుంది. ఆరోగ్యపరంగా చూస్తే గనక చాలా వరకు సమస్యలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా మీకు ఆరోగ్యం గురించి ఎక్కువగా డబ్బు ఖర్చు అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కావున అది అనవసరమైన ఖర్చు అని మాత్రం అస్సలు తలంచవద్దు. ఖర్చు వచ్చింది కానీ అవసరమా అనవసరమా అనేది మాత్రం ఖచ్చితంగా మీరు ఆలోచించుకోవాలి. మీ యొక్క ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేస్తే గనక ఖచ్చితంగా మీకు ఇబ్బందులు ఎక్కువ అవుతాయి, కానీ అస్సలు తగ్గవు. కావున వైద్య సహాయాన్ని త్వరితగతిన పొందండి. మీకు ఉన్నటువంటి సమస్యలు అన్నింటినీ కూడా తొలగించుకోండి. ముందు ఆరోగ్యం ఉంటేనే ఏదైనా చేయగలమండి. ఆ తర్వాత కోట్లు అయినా సంపాదించగలము. మంచి ఆరోగ్యాన్ని పొందుకోగలిగితే అదే దేవుడు మనకు చేసిన ఎంతో మేలు అని గుర్తు పెట్టుకోండి. ఈ రాశి జాతకులు అందరికీ ఎంతో డబ్బును కేటాయిస్తారు, బాధ్యతాయుతంగా ఉంటారు, అందరినీ బాగా చూసుకుంటారు. కానీ వీరి వద్దకు వచ్చేసరికి ఆరోగ్యం విషయంలో అశ్రద్ధ చేస్తారు. పని ఒత్తిడిలో ఉండిపోయి సరైన ఆహార నియమాలు పాటించకపోవడమో, సమయానికి ఆహారం తీసుకోకపోవడమో, యోగా వ్యాయామం చేయకపోవడమో, నిత్యము పని ఒత్తిడికే నిమగ్నం కావడమో, ఇలా మీరు చేసే చిన్న చిన్న పొరపాట్లే మీకు ఈ అనారోగ్య సమస్యలకు మూల కారణమని గుర్తు పెట్టుకోండి. రాబోతున్న ఈ యొక్క చంద్రగ్రహణం పౌర్ణమి తిథి తర్వాత నుండి కూడాను ఈ యొక్క ఇబ్బందులు అయితే మీకు కలగబోతున్నాయి. అనుకుని ఈ 4 సంఘటనలు మీకు ఎదురు కాబోతున్నాయి. కావున ఒక్కసారి ఆచితూచి ఆలోచించి ఒక్కసారి ఒక నిమిషం మీరే తగ్గండి. ఏ తగాదా అయినా ఏ ఇబ్బంది అయినా ఒక అడుగు మీరే వెనక్కి వేయండి. ఎందుకంటే బంధాలు బంధుత్వాలు అంటే మీకు చాలా ప్రేమ ఎక్కువ, విలువ కూడా ఎక్కువగా ఇస్తారు. కానీ కొన్ని రకాల గడ్డు పరిస్థితులు ఎదురు అవుతున్నాయి. కావున ఎవరు ఏదైనా ఒక మాట అన్నా కూడాను తీసుకునే ప్రయత్నం చేయండి. ఎప్పుడైనా ఎవరైనా మిమ్మల్ని నిందించినా కూడాను ఓర్పుగా సహనంగా ఉండండి. నిజం ఎప్పటికైనా నిర్ధారణ అవుతుంది. కాలమే దానికి తగిన పరిష్కార మార్గాన్ని సూచిస్తుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ చంద్రగ్రహణం తర్వాత నుండి కూడాను thularasi వారి జాతకంలో ఈ 4 ఊహించని సంఘటనలు అయితే జరగబోతున్నాయి. మీరే అప్రమత్తంగా ఉండండి. అంతా మంచే జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.